భారత మహిళా క్రికెటర్లకు 2025లో జరిగిన వన్డే వరల్డ్ కప్ గెలిచిన తర్వాత భారీగా గుర్తింపు అనేది వచ్చింది. అయితే ఆ గుర్తింపు రావడంతో వాళ్ళకు ప్లస్లతో పాటు మైనస్లు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి ఎవరు ఎక్కువ పట్టించుకోలేదు. కాకపోతే వరల్డ్ కప్ గెలిచిన తర్వాత నుండి కూడా మహిళా క్రికెటర్ల యొక్క పర్సనల్ లైఫ్ పైన కూడా ఫ్యాన్స్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారన్నమాట. దానికి తగ్గట్టుగానే వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత ఒక్కో మహిళా క్రికెటర్ గురించి ఒక్కో రకమైన వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. వాటి అన్నింటిలోకి వెళ్ళే బ్రేకింగ్ న్యూస్ ఏంది అంటే smriti mandhana పెళ్లి అనేది ఆగిపోవడం. అంటే 2025 వన్డే వరల్డ్ కప్ జరగడానికంటే ముందే స్మృతి మందనతో డేటింగ్ చేస్తున్న palash muchhal అనే మ్యూజిక్ డైరెక్టర్ ఈ వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత మేము ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని అనౌన్స్మెంట్ చేసిండు. అయితే వీళ్ళిద్దరు అఫీషియల్ గా వీళ్ళ రిలేషన్ ఎప్పుడు అనౌన్స్ చేసిర్రు అంటే 2024లో Rcb మహిళల జట్టు మొదటి WPL title గెలిచిన తర్వాత palash muchhal తోటి కలిసి దిగిన ఫోటోను smriti mandhana సోషల్ మీడియాలో పోస్ట్ చేసిందన్నమాట. అప్పుడు వీళ్ళ రిలేషన్ అనేది అఫీషియల్ గా ప్రకటించినట్లయింది. ఆ తర్వాత నుండి కూడా వీళ్ళు చాలా ఫోటోలు షేర్ చేసిర్రు. ఈ వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటామని కూడా చెప్పారు. వరల్డ్ కప్ అయిపోయింది, వరల్డ్ కప్ మన ఇండియానే గెలిచింది. ఆ వరల్డ్ కప్ అయిపోయిన వెంటనే మన భారత మహిళా క్రికెటర్లు అందరూ కూడా smriti mandhana యొక్క పెళ్లి పనులలో పడిపోయారు అనమాట. అంటే అక్కడికి పోయి రీల్స్ చేయడం ఇలాంటివన్నీ చాలా చేసిర్రు అనమాట. smriti mandhana కూడా రీల్స్ చేసింది తన పెళ్లికి సంబంధించినవి, సంగీత్ కూడా జరిగింది. కానీ ఎవ్వరు ఊహించని విధంగా ఇంకొన్ని గంటల్లో పెళ్లి అవుతుందనంగా ఆ పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అయితే అప్పుడు ప్రజెంట్ ఆ పెళ్లి ఆపనికి చెప్పిన కారణం ఏంటి అంటే smriti mandhana యొక్క తండ్రికి హెల్త్ బాగాలేదు, ఆయన గుండెపోటు వచ్చిందని చెప్పారు. కాకపోతే ఆ తర్వాత న్యూస్ ఏమని వచ్చిందంటే palash muchhal స్మృతి మందనను మోసం చేశాడు అనే న్యూస్ వచ్చిందన్నమాట. దానికి తగ్గట్టుగానే smriti mandhana అదేవిధంగా palash muchhal పెళ్లి ఆగిపోయిన తర్వాత కొన్ని రోజులకే ఒక మహిళ సోషల్ మీడియాలో స్క్రీన్ షాట్లను షేర్ చేసిందన్నమాట. palash muchhal తనతో అసభ్యంగా ప్రవర్తించిండు, తనతోటి అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నించిండు అనుకుంటా కొన్ని స్క్రీన్ షాట్లను పోస్ట్ చేసిందన్నమాట palash muchhal మెసేజ్ చేసినట్టు. అవి బాగా వైరల్ అయినాయి. అయితే ఆ న్యూస్ కు palash muchhal ఇచ్చిన ఆన్సరే కొంత వివాదాస్పదంగా మారింది. మనోడు ఏమని చెప్పిండంటే ఇండైరెక్ట్ గా ఇదంతా స్మృతి మందననే చేస్తుంది అనే విధంగా palash muchhal కామెంట్స్ అయితే చేసిండనమాట. అయితే ఆ కామెంట్స్ చేసేటప్పటికి కూడా అఫీషియల్ గా smriti mandhana గానీ palash muchhal గానీ మేము పెళ్లి ఆపేస్తున్నామని చెప్పలేదు. అప్పుడు పెళ్లి ఆగిపోయినప్పుడు ఇది కేవలం వాయిదా అని మాత్రమే చెప్పిర్రు. మళ్ళీ 2026లో పెళ్లి జరుగుతుంది అన్నారు. కానీ ఇక ఇప్పుడు కనుక చూసుకుంటే WPL start కావడానికంటే కొన్ని రోజుల ముందే మా పెళ్లి పూర్తిగా ఆగిపోయింది, ఇక దీని గురించి ఎవరు మాట్లాడకండి అని smriti mandhana సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే పెట్టిందనమాట. కాకపోతే ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ గా smriti mandhana పెళ్లి గురించి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది ఏంటి అంటే palash muchhal నిజంగానే స్మృతి మందనను Cheeting చేసిండు అని, smriti mandhana palash ముచ్చల్ని బెడ్ పైన ఇంకొక అమ్మాయితో పట్టుకున్నది అని ఒక వార్త అయితే వైరల్ అవుతా ఉందన్నమాట. అయితే ఇది స్మృతి మందనకు స్నేహితుడు అని చెప్పుకుంటున్న ఒక యాక్టర్ కమ్ ప్రొడ్యూసరే హిందుస్థాన్ సిటీ అనే మీడియాతోటి మాట్లాడుకుంటే ఈ విషయాలన్నీ బయట పెట్టిండు అనమాట. అయితే అందులో ఆయన ఏమని చెప్పిండు అంటే, నేను స్మృతి మందనకు చిన్నప్పటి స్నేహితుడిని, ఆ పెళ్లికి నేను కూడా వెళ్ళినా, కాకపోతే ఆ పెళ్లి జరగడానికి కొన్ని గంటల ముందే smriti mandhana palash ముచ్చల్ను బెడ్రూమ్ లో బెడ్ పైన ఒక అమ్మాయితో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నది. పలాష్ను అలా చూసిన తర్వాత smriti mandhana పూర్తిగా షాక్ లోకి వెళ్ళిపోతే ఆమెతో పాటు ఉన్న మిగిలిన మహిళా క్రికెటర్లు అందరూ కూడా పలాష్ ముచ్చల్ని దారుణంగా కొట్టిర్రు అని వ్యక్తి చెప్తున్నాడు అనమాట.
ఆ కారణంగానే పెళ్లి అనేది ఆగిపోయింది. palash muchhal కుటుంబం మొత్తం కూడా దొంగ బుద్ధి కలవారే. స్టార్టింగ్ లో నిజంగా పలాష్ మంచి వ్యక్తి అని నేను అనుకున్నా, అతను స్మృతిని పెళ్లి చేసుకుని సాంగ్లీలోనే సెటిల్ అవుతాడు కావచ్చు అని నేను అనుకున్నా, కానీ అదంతా తలకిందులు అయిపోయింది ఆ ఒక్క రోజున ఆయన చెప్తున్నాడు అన్నమాట. అయితే మనందరికీ తెలిసిందే, smriti mandhana యొక్క పెళ్లిలో చాలా మంది భారత మహిళా క్రికెటర్లు పాల్గొన్నారు. మన హైదరాబాద్కి చెందిన అరుంధతి రెడ్డి పోయింది, jemimahrodrigues, radha yadav, shreyankapatil, ఇలా చాలా మంది క్రికెటర్లు కూడా స్మృతి పెళ్లిలో సందడి చేసిర్రు అన్నమాట. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ నలుగురు కూడా smriti mandhanaకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. మీరు smriti mandhana యొక్క సోషల్ మీడియాను ఫాలో అయినా, జెమీమా రోడ్రిగ్స్ యొక్క సోషల్ మీడియాను ఫాలో అయినా, ఈ ఐదుగురు ప్లేయర్లలో ఏ ప్లేయర్ సోషల్ మీడియాను మీరు ఫాలో అయినా మీకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఐదుగురికి సంబంధించిన ఫోటోలు ఎక్కువ ఉంటాయి, అదేవిధంగా వీళ్ళే ఎక్కువ రీల్స్ చేస్తూ ఉంటారు అన్నమాట. అందుకే మిగిలిన మహిళా క్రికెటర్లతో పోలిస్తే వీళ్ళందరూ ముందే స్మృతి పెళ్లికి పోయారు. అయితే అక్కడ జరిగిన సంఘటనల తర్వాత వీళ్ళ స్మృతికి అండగా నిలబడ్డారని తెలుస్తూ ఉన్నది అన్నమాట. అయితే ఇప్పుడు నేను చెప్పిన smriti mandhana యొక్క ఫ్రెండ్ ఆయన ఒక నటుడు, అదేవిధంగా ప్రొడ్యూసర్ అని. ఇతని దగ్గర కూడా palash muchhal cinema తీస్తానని మోసం చేసి డబ్బులు తీసుకున్నట్లు ఆయన చెప్తా ఉన్నాడు. పలాష్ నజరియా అనే సినిమా తీస్తున్నానని ఇందుకోసం పెట్టుబడి పెట్టుమని కోరినట్లు ఈ వ్యక్తి చెప్తా ఉన్నాడు అన్నమాట. అయితే ఆ సినిమా కోసమనే పలాష్ ముచ్చలకు నేను విడతల వారిగా చాలా డబ్బు ఇచ్చినా కానీ ఎన్ని రోజులైనా కూడా ఆ సినిమా అనేది మొదలు కాలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకు పలాష్ నా ఫోన్ ఎత్తడమే మానేసిందని ఈయన వివరిస్తా ఉన్నాడు అన్నమాట. ఈ క్రమంలోనే అతడి పైన Cheeting కేసు కూడా పెట్టినట్లు తెలిపిండు ఈయన. కానీ palash muchhal మాత్రం ఇవన్నీ నిరాధార ఆరోపణలని, తన ఫేమును దెబ్బతీయడానికి ఈ రకమైన కామెంట్స్ చేస్తున్నారని మనోడు చెప్తా ఉన్నాడు అన్నమాట. కాకపోతే నిజం చెప్పాలంటే palash muchhal ఎవరో కూడా ఎవరో తెలియదు. మనోడు మ్యూజిక్ డైరెక్టర్ అని ఇప్పుడు అందరికీ తెలుసు, కానీ మనోడు చేసిన ఒక్క సాంగ్ కూడా పెద్ద ఫేమస్ కాలేదు. అసలు palash muchhal ఫేమస్ అయిందే smriti mandhana కారణంగా. అయితే smriti mandhana మాత్రం వీళ్ళ పెళ్లి రద్దు అని ప్రకటించిన తర్వాత ఇక మా జీవితంలో ఎవరు జోక్యం చేసుకోకండి, మా విషయాల గురించి ఎవరు మాట్లాడకండి, మా నాన్న మమ్మల్ని వదిలేయండి అనుకుంటే సోషల్ మీడియాలో ఒక పెద్ద పోస్టే పెట్టిందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ WPLలో Rcb జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తూ ఉన్నది. అయితే స్మృతి కెప్టెన్సీలో WPLలో Rcb జట్టు అద్భుతంగా ఆడుతూ ఉన్నది. ఈ 2026లో వాళ్ళే టైటిల్ ఫేవరెట్గా ఉన్నారు. ఎందుకంటే కంటిన్యూగా 6 మ్యాచ్లు గెలిచింది WPLలో Rcb జట్టు. ఇది WPLలోనే హిస్టరీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు WPL హిస్టరీలోనే ఏ జట్టు కూడా కంటిన్యూగా 6 మ్యాచ్లు గెలవలేదు. కాకపోతే ఈసారి Rcb గెలిపి చూపించింది. ఇంకా 3 మిగిలిన మ్యాచ్లు ఉండగానే మిగిలిన 4 జట్లతో సంబంధం లేకుండా Rcb అనేది డైరెక్ట్ ప్లే ఆఫ్స్కు క్వాలిఫై అయిపోయిందన్నమాట. అయితే smriti mandhana యొక్క క్రికెట్ కెరియర్ మళ్ళీ ట్రాక్ పైకి ఎక్కింది అనుకున్న సమయంలోనే ఇప్పుడు మళ్ళీ వీళ్ళ పెళ్లి గురించి ఇటువంటి వార్తలు బయటికి రావడం అనేది smriti mandhana యొక్క కాన్సన్ట్రేషన్ ఏమైనా దెబ్బతీస్తాయేమో చూడాలి. మరి మీరేమనుకుంటా ఉన్నారు? ఈ WPL 2026 సీజన్లో Rcb జట్టు గెలుస్తుంది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? కామెంట్ చేసినాక చెప్పండి.